మేడారం జనసంద్రమయ్యింది. సమ్మక్క సారలమ్మ దర్శనానికి వచ్చే భక్తులతో కిటకిటలాడుతోంది. వనదేవతల దర్శనానికి మరొక్క రోజే మిగిలి ఉండడంతో లక్షలాది మంది భక్తులు గద్దెల వద్దకు చేరుకొని మొక్కులు తీర్చుకుంటున్నారు. వనదేవతలిద్దరూ గద్దెపై కొలువుదీరడంతో గద్దెల ప్రాంగణం భక్తకోటితో కిక్కిరిసింది. జంపన్నవాగులో భక్తులు పెద్ద ఎత్తున పుణ్యస్నానాలు ఆచరించి డప్పు వాయిద్యాలతో దేవతల దర్శనానికి తరలి వస్తున్నారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంగాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
మేడారం మహాజాతర జనసంద్రమైంది. వనదేవతలు సమ్మక్క సారలమ్మ గద్దెలపై కొలువుదీరడంతో శుక్రవారం భక్తులు పోటెత్తారు. దీంతో మేడారం పరిసరాలు జనసంద్రంగా మారాయి. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వంటి పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు లక్షలాదిగా తరలివస్తున్నారు. జాతర పరిసరాల్లో కిలోమీటర్ల మేర క్యూ లైన్లు కనిపిస్తున్నాయి.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంగాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి బద్ది పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
మరోవైపు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మేడారం సందర్శించి వనదేవతలకు మొక్కులు చెల్లించుకున్నారు. మేడారానికి చేరుకున్న గవర్నర్కు అధికారులు ఘనస్వాగతం పలికారు. వనదేవతల దర్శనం అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం చింతలగట్టులో మినీ మేడారం జాతర ఘనంగా కొనసాగుతోంది. ఆదివాసీ పూజారులు సమ్మక్క సారలమ్మలను వనం నుంచి జనం మధ్యకు తీసుకొచ్చారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన భక్తులు భారీగా తరలివచ్చి మహాతల్లులకు మొక్కులు చెల్లిస్తున్నారు. చింతలగట్టు సమ్మక్క సారలమ్మ జాతరకు లక్షలాది మంది భక్తులు హాజరయ్యారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా, మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి బద్ది పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట.